నమస్తే. పన్నెండు రాసుల వారికి కూడా ఈ నవంబర్ నెల నవంబర్ మాసంలో ఏ రకంగా ఎంత చక్కగా ఉత్తేజంగా ఉండబోతోంది, ఎటువంటి గ్రహ మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంచలనాలు మీ లైఫ్లో రాబోతున్నాయి, లేకపోతే ఎటువంటి చిన్ని చిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి తెలుసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి. కన్యారాశి వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందాము. మరి నవంబర్ నెలలో కన్యారాశి వారికి ఎంత చక్కగా ఉండబోతోంది, ఎంత ఆహ్లాదంగా ఉండబోతోంది, ఎంత చక్కగా మీరు ఎటువంటి ఆస్పెక్ట్స్లో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు, లేకపోతే ఎటువంటి చిన్ని చిన్ని ఆస్పెక్ట్స్లో మీరు కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి తెలుసుకుందాం. కన్యారాశి వారికి మీ రాశి లార్డ్ వచ్చేసి బుధ భగవానుడు. బుధ భగవానుడు మీకు కుజ భగవానుడితో కలిసి తర్వాత రవి కూడా చేరుకుంటారు. అక్కడికే మీకు తృతీయ స్థానంలో గోచారం చేయడం జరుగుతోంది. అయితే శుక్ర భగవానుడు ద్వితీయ స్థానంలో, గురు భగవానుడు పన్నెండు పదకొండవ స్థానంలో, శని భగవానుడు సప్తమంలో, రాహు షష్టమంలో, కేతు వ్యయస్థానంలో పన్నెండవ స్థానంలో. అయితే ఇక్కడ హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే, మీ ఇండివిజువల్ పర్సనాలిటీ పరంగా కనుక చూసుకున్నట్లయితే, మీ రాశి లార్డ్ తృతీయంలో ఉండడం వలన మీ ఓవరాల్ పర్సనాలిటీ, ఇండివిజువల్ పర్సనాలిటీకి కూడా మనం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కొంచెం మీరు కోల్డ్, కాఫ్, నిమ్ము నిమ్ము చేరడం, గొంతులో నీళ్లు ఊరడం లాంటివి జరగడానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ మీకు కాస్త డ్రై కాఫ్ కానివ్వండి, లేకపోతే మాట మాట్లాడేటప్పుడు కాస్త అంటే అంటాం కదా మనం, జలుబు దగ్గు ఉంది, కాస్త కీచుగొంతు ఉంది అని అంటూ ఉంటాం కదా, ఆ కీచుగొంతు రావడం, లేకపోతే ఆ వాయిస్ బాక్స్ ఒక్కొక్కసారి బాగా కొంచెం దెబ్బతిన్నట్టుగా మాట గాలితో వస్తుంది, అటువంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. సింపుల్ అండి. కన్యారాశి వారు ఈ నెలంతా శుభ్రంగా వేడి నీళ్ళే తాగండి. ఎన్నిసార్లు దాహం వేస్తే లూక్ వామ్ వాటర్ నుంచి, లూక్ వామ్ వాటర్ నేను ఎప్పుడూ దానివల్ల నాకు అనిపించదు, సో హాట్ వాటర్ తాగండి, మంచి జరుగుతూ ఉంటుంది. అది తప్ప పెద్దగా మిగతావంటూ ప్రాబ్లమ్స్ అంటూ ఉండవు. సైనస్ రిలేటెడ్ ఇష్యూస్ ఎవరికన్నా ఉంటే మాత్రం కాస్త జాగ్రత్త. ఈ టైంలో కొంచెం మీకు వాతావరణం కూడా శీతాకాలం రాబోతోంది కాబట్టి వచ్చేసింది ఆల్మోస్ట్, అంటే ఇంకా చలి అయితే మొదలవ్వలేదు కాబట్టి ఒఫీషియల్గా the season has marked its mark. So కాబట్టి ఇక్కడ మీరు ఎట్టి పరిస్థితుల్లో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మందులు అవి టైంకి వాడండి. ఎడ్యుకేషన్ అండ్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే పంచమాధిపతిని చూస్తాం కాబట్టి ఇక్కడ మీకు శని భగవానుడు అవుతారు. ఆయన సప్తమంలో ఉన్నారు, వక్రగతి ప్రస్తుతానికి మంచిదే. అయితే ఇక్కడ అంటే ఫోకసు, డిసిప్లిన్ బాగా పెరిగి ఉంటాయి ఒక టూ మంత్స్ నుంచి మీరు కనుక చూసుకున్నట్లయితే. అండ్ మా బంధం, బంధుత్వం ఏర్పడడం, చక్కగా మీరు ఒకరికొకరు తోడుగా ఉండడం, ఒక రిలేషన్షిప్ ఏర్పడడం, ఒక బంధాన్ని ఏర్పడడం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటుంటాయి. నవంబర్ ఇరవై ఎనిమిది దగ్గర దగ్గరలో ఉండగా ఇక్కడ ఏమవుతుందంటే పార్ట్నర్ యొక్క హెల్త్ ఇష్యూస్ బయటపడటం కానీ, పార్ట్నర్ యొక్క హెల్త్ ఇష్యూస్ మూలాన మీరు స్ట్రెయిన్ అవ్వడం, స్ట్రెస్ అవ్వడం కానీ, లేదా పార్ట్నర్ యొక్క చిన్న చిన్న ఏదైనా అంటే డిపెండ్స్ అగైన్, మళ్ళీ ఇండివిజువల్ హోరోస్కోప్ డిపెండ్స్ అగైన్. స్పెసిఫిక్గా అందరికీ జెనరిక్గా చెప్తాం ఇవి రాశి ఫలాలు అనేవి, కానీ స్పెసిఫిక్గా మీ రాశి మీ జన్మజాతకంలో శని ఎక్కడ ఉన్నారు, శని సప్తమంలో కన్యా వాళ్ళకు ఉన్నారు కరెక్టే, కానీ మీకు జన్మజాతకంలో ఆయన ఎక్కడున్నారు అనేది కూడా చూసుకున్నట్లయితే ఇంకా ఖచ్చితంగా చెప్పడానికి అవకాశం ఉంటుంటుంది. ఇంకా పార్ట్నర్కి సపోర్టివ్గా ఉంటారా, పార్ట్నర్తో ఏమన్నా విభేదాలు ఉన్నాయా, పార్ట్నర్తో ఎంత చక్కగా మీరు ఒక గురువులాగా మసలుకుంటారా, లేదా పార్ట్నర్ యొక్క సలహా సూచనలుగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారా, ఇటువంటివి రకరకాలు హెల్త్ ఏ ఆస్పెక్ట్ అనేది మనకి తెలుస్తుంది. ఇక్కడ మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే గురు భగవానుడు మీకు లాభస్థానంలోనే ఉన్నారు కాబట్టి చాలా చక్కగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అండ్ రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటుంది. But again I will only say one thing, ఈ టైంలో కన్యా వాళ్ళకి కొంచెం కాస్త అంటే అదర్ ఇంట్రెస్ట్ రావడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. కొంచెం రకరకాల ఇంట్రెస్ట్లకి కాస్త అట్రాక్ట్ అవ్వడము అటువంటివి లేకుండా కాస్త దయించి శ్రద్ధ వహించండి, మంచి జరుగుతూ ఉంటుంది. గురువారం రోజు సాధ్యమైనంత వరకు ఉపవాసం చేయడానికి ట్రై చేయండి. సాయంత్రం పూట నార్మల్గా భోంచేయచ్చు. ఉపవాసం అంటే ఉదయం అంతా పాలు పళ్ళు సేవించిన సాయంత్రం భోంచేయడం. కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే నవమ దశమాధిపతులు మీకు శుక్రబుధులు అవుతారు. శుక్రబుధులు మీకు ఇక్కడ శుక్రుడు ద్వితీయంలో బుధుడు తృతీయంలో ఉండడం వలన Psychologist, teachers, singers, classical singers, classical dancers, doctors, radiologist, dermatologist, especially plastic surgeons, వీళ్ళందరికీ చోట చాలా చాలా బాగుంటుంది. తర్వాత బుధ భగవానుడు కూడా మీకు తృతీయ సంచారం కాబట్టి ఇక్కడ టీచింగు, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇంటర్వ్యూలు, తర్వాత వాటికి సంబంధించిన గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఎవరన్నా రాస్తుంటే కనుక ఖచ్చితంగా శ్రద్ధ వహించి రాయండి. మళ్ళీ అంటే శ్రద్ధ వహించి రాసేసాము అయినా మాకు రాలేదు అని అడగండి. ఎన్ని నెలలైంది చదవడం అనేది కూడా చెప్పాలి. మరి అమ్మా చాలామంది చెప్తూ ఉంటారు, లేదు మేడం నేను చాలా చక్కగా చదివానని. అంటే మొత్తం నేను చెప్పేసి నిజంగా అన్ని నెలలు చదివారా అంటే లేదు madam last three months batting చేశానంటారు. Last two months three months batting చేస్తే కుదరదండి, సంవత్సరాల పాటు బ్యాటింగ్ చేయాలి, అంతేనా? సో కాబట్టి సంవత్సరం మొత్తం చదివితే అప్పుడు అడగండి నన్ను, ఈలోగా ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేస్తుంది. ఈ టైంలో కనుక గవర్నమెంట్ ఎగ్జామ్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా శ్రద్ధ వహించి రాయండి, మంచి జరుగుతుంది. శుభం భూయాత్.